మైదా పిండితోని కేక్ ఎలా చేయాలో మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కదండి, ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బయటికి వెళ్ళి కొనుక్కొని అని ఇబ్బంది పడుకోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవచ్చండి మనం, చాలా బాగుంటుందండి. మీకు ఎలా చేయాలో ప్రిపేర్ విధానం చూపిస్తానండి. ప్రాసెస్లోకి మనం వెళ్దామండి. కేక్ ఎలా చేయాలో చూపిస్తానండి. మైదా పిండితో కేక్ ఎలా చేయాలో చూపిస్తాను. బెల్లం మైదా పిండితో కేక్ ప్రిపేర్ చేయటం చూపిస్తానండి. ముందుగా అయితే తురుముకున్న ఈ బెల్లం ఉంది కదండి, ఇది మరిగించుకున్నాం. ఈ కప్పు బెల్లం తీసుకున్నాం కదండి, ఈ కప్పుతో సగమే నీళ్ళు వాటర్ తీసుకుంటున్నానండి. చూడండి, ఈ గిన్నె బౌల్ ఇలా ఉన్నది తీసుకోవాలండి. ఈ కప్పుతోని పెరుగు మంచిగా మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలండి మనం. ఇప్పుడు దీన్ని చూపిస్తాను మీకు. చూడండి, ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. మంచిగా కలిపానండి. డార్క్ చాక్లెట్ ఉంది కదండి, దీన్ని ఇలా తురుముకొని మనం ఇలా ఇందాల పెరుగుని ఇలా కలిపేసాం కదండి. ఇప్పుడు దీన్ని కూడా కలుపుతాం. ఇలా ఇలా కలుపుకోవాలండి. ఇగో ఈ కప్పు సగం తీసుకుంటున్నానండి నెయ్యి. నెయ్యిని ఇప్పుడు కలుపుకున్నాము. బెల్లం ఇలా ఉడకాలండి. ఇదైతే ఇప్పుడు కరిగిపోయినాయి అన్నవి దింపేస్తున్నాను. బాదం పప్పు అండి, ఇలా కలుపుకున్నాం. మొత్తం ఇలా కలుపుకోవాలండి. జీడిపప్పు బాదం పప్పు ఇందాలు వేసాను కదండి, ఇవి కూడా డ్రై ఫ్రూట్స్, ఇవి కూడా వేస్తున్నాను. సోడా ఉప్పు వేస్తున్నానండి. ఇందాల మనం బెల్లం ఇది వేడి చేసుకున్నాం కదండి, పలుకులు లేకోకుండా. అది చూడండి మంచిగా దగ్గరగా అయిందండి. దీన్ని ఇప్పుడు ఒకసారి తిప్పుకున్నామండి ఇలా. తర్వాత మైదా పిండి వేస్తానండి. ఇది చూడండి, ఫస్ట్ దీన్ని ఎలా తిప్పాలో మొత్తం తిప్పి దగ్గరకు అంటాను. మైదా పిండి ఒక కప్పు వేస్తున్నానండి. ఈ కప్పుతోని ఈ కొలతల ప్రకారమే వేసుకుంటే మంచిగా వస్తుందండి. పెద్ద కళాయి పెట్టుకున్నానండి నేనైతే. చూడండి, అడుగు బాగానే ఇట్లా పెట్టుకోవాలి. స్టవ్ ముట్టించి ఇప్పుడు మనం సిమ్లో పెట్టి 10 మినిట్స్లో వేడి చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి వేడి చేసుకోవాలండి. చూడండి అండి, ఇలా కలుపుకోవాలండి. చూడండి మంచిగా ఇలా దగ్గరకు వచ్చిందండి. జోరుగా కాకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా బటర్ పేపర్ తీసుకోవాలండి.
ఇలా మనం అంతా అప్లై చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా పేపర్ ఇలా పెట్టుకోవాలండి.
ఓ జయదేకి వచ్చింది అది మందు.
ఇక చూడండి, ఇలా వేసుకోవాలి గిన్నెలోకి.
చేతురా బుజ్జి ఆయన చీర కొద్దిగా.
అన్నీ రెడీ చేశానండి. ఇప్పుడు ఉడికించుకున్నాం మనం. వేడయిందండి. ఇప్పుడు మనం ఇది రెడీ చేసుకున్నాం కదా, ఇలా పెట్టేసుకున్నాం. ఇలా పెట్టేసానండి. చూడండి, ఇలా పెట్టుకోవాలి. మంచిగా 45 మినిట్స్లో వేడి మంచిగా అయిద్దండి, కేక్ రెడీ అయిద్ది. కేక్ రెడీ అయిందని చెక్ చేద్దామండి. చూడండి, గింత కూడా ఏమీ అంటినట్టు కూడా లేదండి మనకైతే. చూడండి, కేక్ రెడీ అయిపోయిందండి. కేక్ని ఒకసారి ఇలా ఇలా కొట్టుకోవాలండి. కొట్టి మనం తీస్తే కేక్ రెడీ అయిపోయిందండి. చూడండి అండి, మాకైతే కేక్ రెడీ అయింది. చాలా టేస్టీగా భలేగా వచ్చిందండి అసలు. చూడండి, చాలా బాగుంది. కేక్ రెడీ అయింది. ఇదిగోండి, కేక్ అయితే రెడీ అయిపోయిందండి. న్యూ ఇయర్కి ఇలా సింపుల్ ప్రాసెస్తో మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు మా పిల్లలకి కేక్ కట్ చేసి వాళ్ళకి పెడతానండి, చూపిస్తాను ఎలా ఉందో ఏందో, టేస్ట్ చెప్తారు వాళ్ళు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈజీ సింపుల్ ప్రాసెస్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియో చేసి మీకు ఏదైనా వీడియో చేసి చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఓకే అండి, బాయ్ అండి.